ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం జనవరి 26వ తేదీ నుండి ఫిబ్రవరి 1వ తేదీ వరకు గల వారఫలాల్లో Simha rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే Simha rasi వారికి ఈ వారం ఏడవ ఇంట్లో శని ఉండడం వల్ల మీరు ఉద్యోగం మార్చాల్సి వస్తే లేదా మీ వృత్తికి సంబంధించి ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకుంటే ఈ సమయం చాలా శుభప్రదం. అలాగే ఈ వారం ఎవరైనా ఎట్టి పరిస్థితుల్లోనూ మిమ్మల్ని బాధ పెట్టవచ్చు మరియు బాధించవచ్చు. ఇది మీ ఆరోగ్యాన్ని పాడు చేయవచ్చు. అటువంటి పరిస్థితుల్లో మీరు పాత విషయాల్ని గుర్తుంచుకోవడం, స్నేహితులు లేదా సన్నిహితులతో చిక్కుకోవద్దు మరియు మీ గురించి మరియు మీ మనసును సాధ్యమైనంత వరకు విశ్రాంతి తీసుకోవడానికి ప్రయత్నించడం మంచిది. అలాగే ఈ వారం ఆర్థిక పరంగా చాలా బాగా వెళ్తుందని భావిస్తున్నారు. ఎందుకంటే ఈ సమయంలో గ్రహాల స్థానం మరియు దిశ మీకు చాలా అనుకూలమైన స్థితిలో ఉన్నట్లు అనిపిస్తుంది. అటువంటి పరిస్థితుల్లో ఆస్తి లేదా భూమికి సంబంధించిన కోర్టు విషయంలో కూడా మీరు విజయం సాధించవచ్చు. ఇంకా ఈ వారం మీరు ఊహించిన దానికంటే ఎక్కువ మరియు మీ పెద్ద తోబుట్టువుల నుండి మీకు మద్దతు లభిస్తుంది. ఈ కారణంగా మీరు ఏదైనా పెద్ద ఇబ్బంది నుండి బయటపడగలరు. అయితే దీనికోసం మీ సంక్షోభాలను ఎటువంటి సంకోచం లేకుండా వారి ముందు తెలియజేయమని సలహా. మీరు ఉద్యోగాన్ని మార్చాల్సి వస్తే లేదా వృత్తికి సంబంధించిన ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకోవాల్సి వస్తే ఈ సమయం చాలా పవిత్రమైన సమయం. ముఖ్యంగా ఈ వారం ప్రతి నిర్ణయం గురించి జాగ్రత్తగా ఆలోచించండి. అలాగే ఈ వారం మీరు దానిలో పూర్తి విజయాన్ని పొందుతారు. దీంతో మీరు మీ వైవాహిక జీవితాన్ని ఆస్వాదించవచ్చు. దాని విస్తరణ గురించి ఒకరితో ఒకరు మాట్లాడుకోవచ్చు మరియు దానికి సంబంధించి నిర్ణయం తీసుకోండి. ఇక Simha rasi వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను కనుక చూసినట్లయితే ఆదిత్య హృదయం జపించండి. అలాగే ఈ వారం Simha rasi వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 29వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.